హరే కృష్ణ. తిరుప్పావై 26వ పాశురం. మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్, మేలైయార్ శెయ్‌వనగళ్ వేండువన కేట్టియేల్, ఞాత్తైయెల్లాం నడుంగ మురల్వన, పాలన్న వణ్ణత్తు ఉన్ పాంచజన్నియమే, పోల్వన శంగంగళ్ పోయ్‌ప్పాడు ఉడైయనవే, శాలప్పెరుం పఱైయే పల్లాండు ఇశైప్పారే, కోల విళక్కే కొడియే వితానమే, ఆలిన్ ఇలైయాయ్ అరుళేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఓ మహావిష్ణు నీలమేఘశ్యామ, మాఘమాసపు స్నానం చేసి ఈ శ్రీవ్రతమును ఆచరించడం కోసం ఏమేం కావాలో చెప్తాము, వింటావా? పాలులాగా తెల్లని పాంచజన్యం వంటి లోకాలను కంపింపచేయగల శంఖములు, లోకాలను దద్దరింపచేయగల డోళ్ళు, తంబురాలు, నీకు మంగళాశాసనములు పాడే గాయకులు, మంగళ ద్వీపాలు, ధ్వజము, చాందినీలు కృపతో ఇవ్వు. వటపత్రశాయి, లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.